ఇప్పుడు మళ్ళా ఓట్లు వస్తున్నాయి అమ్మా, ఇంకో నెల రెండు నెలల్లో ఓట్లు వస్తాయి మీ ఊర్లల్లో.
అంట.
కాంగ్రెస్కి వేసే పరిస్థితి ఉందా?
మేమేమేమన్నా టీఆర్ఎస్కే ఇస్తాం, నిజంగా చెప్తున్నాం.
ఆ?
కానీ మస్తు ఘోరంగా ఉంది, ఘోరంగానే ఉంది పరిస్థితి.
అంతేనా? ఘోరంగా ఉంది పరిస్థితి. ఉమ్. ఎందుకమ్మా ఈ సంవత్సరంన్నర కావట్లేదు ఇంత వ్యతిరేకత వచ్చింది ఎందుకు?
ఇప్పుడు మేము వ్యతిరేక అంటే అట్లా ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఇబ్బందులు పడడం కలగనా ఇప్పుడు అన్ని ఇబ్బందులు అవుతున్నాయి కదా, మనిషికి రిస్క్ వచ్చేది.
ఆ, ఆ,
ఏ రిస్క్ రాకుండా ఇన్ని రోజులు అన్నమా?
ఉమ్,
ఆయన పదేళ్ళు చేసిండు అన్నారు ఎవరన్నా?
ఉమ్,
అన్ని ఆయన చేసిన రోడ్లే ఉన్నాయి. ఆయన చేసిన ఇల్లు కూడా పంచుతాం కూడా ఇబ్బంది అవుతుందంట.
ఉమ్,
మొన్న మళ్ళీ లింగపల్లి గేట్ కాడ ఈ ఇండ్లు కట్టిరు కదా, మస్తు లొల్లి.
ఆ, ఉమ్, ఉమ్,
వాళ్ళకేమో ఎవరికేమో ఇల్లుకి వచ్చినాయంట, వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు కుత్తోళ్ళకి ఇస్తారంట.
ఉమ్, ఉమ్.
కరెక్ట్ న్యాయం చేయాలి అంతే ఇస్తానా కానీ అది వచ్చిన వాళ్ళకి ఇవ్వలేదంట, కుత్తోళ్ళకి ఇస్తారంట.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను అంటారుగా వేరేటోళ్ళకి.
మొన్న మస్తు గొడవ, మాకు ఇల్లు ఉంది, మాకు ఇల్లు ఇవ్వని ఎవరన్నారు. కానీ మా పిల్లలకు ఒక జాబ్లు వస్తుంది అలానా, ఒక జాబ్లు వస్తుంది ఏంటన్నా, జాబ్లు ఇస్తారు జాబ్లు ఇస్తారు కూడా వేసినాం.
ఉమ్, ఉమ్,
నిజంగా చెప్తున్నాం.
ఉమ్, ఆ.
పిల్లలు కాలుకుంటే ఎవరికైనా ఎట్లుంటుందన్నా? మేము లక్షలు పెట్టి చదివించినాం, ఆశలను చదివిస్తుంది.
రేవంత్ రెడ్డి వస్తే జాబ్స్ వస్తాయి.
జాబ్ వస్తాను అదే మంచిగా మురుపంతో వేయించినాం.
ఉమ్, తులం బంగారం.
పిల్లలకి ఎటువంటి పిల్లలు జాబ్ అంటే ఇంటి ఆడి తులం బంగారం ఇంట్లో ఆడపిల్లలకు రెండు వేలు అన్నారు కాలుకుంటే.
ఆ, స్కూల్కి అన్నారు చదువు.
మరి ఏవి ఇస్తురా?